ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్తూపం వద్ద బీఆర్ఎస్ నాయకుడు బాల్కా సుమన్ చిత్రపటానికి కాంగ్రెస్ ఎస్సీసీఎల్ నాయకులు చెప్పుల దండ వేసి ఊరేగించి దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమ పాలన అందిస్తుంటే చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నాయకుడు బాల్కా సుమన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల అసూయతో చెప్పు చూపిస్తూ ముఖ్యమంత్రిని అగౌరవపరిచేలా మాట్లాడుతూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా బాల్కా సుమన్ చిత్రపటాన్ని చెప్పుల దండతో ఊరేగించి దగ్ధం చేయడం జరిగిందని అన్నారు.
ఏం కాదు, ఓకే అన్నా.
ఒక నిదానంగా ఒక స్టైల్ కొట్టండి దాన్ని.
నాయకత్వం, విక్రమార్క నాయకత్వం, శంకరు, బిఆర్ శంకరు, బిఆర్ శంకరు, ఖబర్దార్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఖబర్దార్ బాల్కా సుమన్, ఖబర్దార్ బాల్కా సుమన్, ఖబర్దార్ బాల్కా సుమన్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి గత 2 నెలలుగా ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తున్న ముఖ్యమంత్రి, ప్రజా సమస్యలు తీసుకొని ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తున్న ముఖ్యమంత్రి కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు వారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ దుర్మార్గ ప్రభుత్వం గతంలో 10 సంవత్సరాలు గాజ కింద పందికొక్కులాగా తిని ఈ రాష్ట్ర ప్రజల సొమ్ముని తెగపరిచినటువంటి పందికొక్కులు బాల్కా సుమన్ లాంటి ఒక బలిసిన బ్రోకర్, వాడి పేరు బాల్కా సుమన్ కాదు, బంట్లో సుమన్, అట్లాంటి వెధవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా వారి పైన దిష్టి బొమ్మ వారికి చెప్పు చూపిస్తూ ఏది.